హాయ్ అండి, ఇదేంటో తెలుసా అండి? చూపిస్తాను చూడు. కింద పడింది ఒకటి కార్బన్ అండి, రెండు వచ్చినాయి ఇందులో, ఒకటి కింద పడింది. ఇదిగోండి, ఇదే కార్బన్. టెన్ రూపీస్కి ఒకటి, నేను టూ తీసుకొచ్చాను అనమాట ట్వంటీ రూపీస్కి. ఇది ఇప్పుడు ఎలా పెట్టాలో చూపిస్తాను చూడండి. మోటార్కి ఇది అరిగిపోయింది మొత్తం, అందుకనే మోటార్ సరిగా రావట్లేదు, ఆగి ఆగి వస్తుందనమాట. ఇలా పెట్టేయాలి ఇందులో స్ప్రింగు. ఓకేనా? ఇప్పుడు మోటార్ మంచిగా వస్తుంది. ఇలా ఉంటుందండి.